మీ అభిమాన హీరోల లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా official website one two three josh dot com కి వెళ్ళండి. టాలీవుడ్ లేటెస్ట్ అప్డేట్స్ ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
ఇక్కడతో పోల్చుకుంటే ఓవర్సీస్ ఆడియన్స్ క్లాస్ సినిమాలు చూడడానికి ఎక్కువగా ఇష్టపడతారు. కానీ రీసెంట్ గా రిలీజ్ అయిన ఏ సినిమా కూడా అక్కడ ఆడియన్స్ ని పెద్దగా ఆకట్టుకునే కంటెంట్ తో తెరకెక్కలేదు. కానీ రీసెంట్ గా రిలీజ్ అయిన Varun Tej Tholiprema మాత్రం రెండు రోజుల ముందుగానే అక్కడ రిలీజ్ అయ్యి మంచి ఓపెనింగ్స్ ని సొంతం చేసుకుంది. మొత్తం మీద ఇప్పుడు కలెక్షన్స్ సాలిడ్ గా ఉన్నాయని చెప్పవచ్చు. సినిమాను టోటల్ గా ఓవర్సీస్ లో మూడు కోట్లకు అమ్మగా ప్రీమియర్స్ ద్వారానే cinema zero point one eight million dollars ని అందుకుంది. ఇక తొమ్మిదవ తేదీన జీరో పాయింట్ వన్ మిలియన్ మార్కును అందుకున్న ఈ సినిమా పదవ తేదీన టోటల్ గా ఒకటి పాయింట్ తొమ్మిది మిలియన్ మార్కును అందుకుని హాఫ్ మిలియన్ మార్కును క్రాస్ చేసింది. ఈ సినిమా రైట్స్ ని టోటల్ గా మూడు కోట్లకు అమ్మగా cinema minimum zero point eight five million మార్కును అందుకుంటే బ్రేక్ ఈవెన్ అవుతుంది. ఇప్పటి వరకు వచ్చిన కలెక్షన్స్ అన్ని చూసి సినిమా మొదటి వారంలోనే బ్రేక్ ఈవెన్ అయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని ట్రేడ్ విశ్లేషకులు భావిస్తున్నారు. అన్ని అనుకున్నట్లు జరిగితే సెకండ్ వీకెండ్ లో ఈ సినిమా వన్ మిలియన్ మార్కును క్రాస్ చేయడం ఖాయమని చెప్పుకుంటున్నారు. Fidaa లాంటి సంచలన విజయం తర్వాత Varun Tej నటించిన Tholiprema కూడా అదే కోవాలో ఓవర్సీస్ లో అద్భుతమైన వసూలు సాధించే దిశగా అడుగులు వేస్తుండటం విశేషమని అంటున్నారు ట్రేడ్ విశ్లేషకులు.
లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.